వదిలి వెళ్ళకే నా రాక్షసి part one nought one. Ladies అందరూ షాపింగ్లో బిజీగా ఉంటే విరాంశ్, వినయ్ ఏమో మాట్లాడుకుంటూ ఉంటారు. సెల్వగారు మాత్రం ఒక పక్కన కూర్చొని వాళ్ళు ఎవరితో తనకి సంబంధం లేనట్టు ఫోన్లో ఎవరితోనో కాల్ మాట్లాడుతూ ఉంటారు. అన్నయ్య! ఏంట్రా? బాబాయ్కి కొంచెం తిక్కున్నట్టుంది కదా! దానికో లెక్కుంది అని నువ్వంటావా? అదేం కాదు. బాబాయ్కి కాస్త తిక్కుంది అన్న విషయం వదినకి క్లారిటీ రాక చాలా చాలా ప్లాన్లు వేసేస్తుంది ఆయనలో మార్పు రావడం కోసం. నిజంగా మీ వదిన బుర్రకి బొక్క పడ్డట్టుందిరా అని విసుగ్గా అంటాడు విరాంశ్. ఏమైంది అన్నయ్య? అందరూ సంతోషంగా ఉండాలి అని కోరుకోవడంలో తప్పులేదురా. వాళ్ళ పర్సనల్ విషయాల్లో వాళ్ళకి ఇష్టం లేకుండా ఇన్వాల్వ్ అవ్వడం కరెక్ట్ కాదు. నేను ఆల్రెడీ ఈ విషయం మీ వదినకి అర్థమయ్యేలా చెప్పాను. అయినా కానీ పుచ్చిపోయిన ప్లాన్ వేసి ఏదో పుడింగ్ అని ఫీల్ అవుతుంది. అన్నయ్య you hurting వదిన. బొక్కేం కాదు. మీ వదిన చచ్చ ఐడియాలు వేయడం, దాన్ని నువ్వు ఫాలో అవడం. సరిపోయారు ఇద్దరు బుర్రలేని బుద్ధి తక్కువ వాళ్ళు. అన్నయ్య ఇది టూ మచ్ రా అని ఏడుపు మొహం పెడతాడు వినయ్. విన్నీ నిన్ను ఒకటి అడుగుతాను చెప్తావా? ఏంటో అది అడుగు. నీకు సౌమికి గొడవైందన్న విషయం నాకు తెలుసు. అన్నయ్య అది నీకెలా తెలుసు? ఒకళ్ళేమో నార్త్ పోల్, ఇంకొకళ్ళేమో సౌత్ పోల్ అన్నట్టు ఉంటే ఎవరికైనా అర్థమవుతుందిరా అడ్డగాడిద. అలా దొరికిపోయానా? నువ్వెప్పుడూ అన్నీ కరెక్ట్గా చేసావనిలే. వద్దులే ఇప్పుడు నువ్వు నన్ను తిట్టే ప్రోగ్రాం పెట్టకు. ఏదో అడగాలి అన్నావు కదా కంటిన్యూ చెయ్. సౌమికి నీకు గొడవ వచ్చినప్పుడు ఇంట్లో వాళ్ళు కానీ, నేను కానీ, మీ వదిన కానీ ఎవరైనా మీ ఇద్దరితో మాట్లాడామా? మీ ఇద్దరిని కలపాలని ఎప్పుడైనా ప్రయత్నించామా? లేదన్నయ్య. మరి బాబాయిని పిన్నిని కలపడానికి మనం ఏవేవో ప్రయత్నాలు చేసినా వాళ్ళిద్దరికీ కలిసి బతకాలని లేనప్పుడు ఇవన్నీ దేనికి పనికిరావు. ఇన్నేళ్లు కలిసి బతికారు. ఇప్పుడు సడన్గా విడిపోవాలనుకుంటున్నారు అంటే దానికి చాలా రీజన్స్ ఉండొచ్చు. బాబాయ్ గురించి చెప్పడానికి కూడా ఇష్టపడలేదు. అక్కడే అర్థమవుతుంది వాళ్ళిద్దరి మధ్య ఇన్నేళ్ళు సఖ్యత అనేది లేదు. ముఖ్యంగా బాబాయ్కి ఉన్న ఆవేశానికి పిన్ని ఇన్నేళ్లు ఓర్పుగా కలిసి బ్రతికింది కానీ సమీరా చనిపోయిందనుకున్నాక అక్కడితో ఆ బంధాన్ని కూడా తెంపేసుకున్నారు. బాబాయ్లో మార్పు వస్తేనే వాళ్ళిద్దరూ కలిసి బతకడానికి ఇంకొక అవకాశం ఇస్తుంది పిన్ని.
కానీ సమీర చాలా బాధపడుతుంది కదా అన్నయ్య. కూతురు బాధపడటం ఇష్టం లేక ఇన్నాళ్ళు పిన్ని ఓర్పుగా ఆయనతో కలిసి బతుకుతుంది. ఇప్పుడు బాబాయ్ టర్న్ వచ్చింది. ఖచ్చితంగా ఆయనలో మార్పు రావాలి. దానికోసం ఏం చేయాలో ఆలోచించు. అంతేగాని ఇలాంటి ఉప్మా ఐడియాలు వేసి టైం వేస్ట్ చేసుకోకండి నువ్వు నీ వదిన అనేసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు విరాంశ్. అబ్బా ఎంత చక్కగా చెప్పాడు. ఇప్పటివరకు నా అన్నని అంచనా వేయలేకపోయాను. ఇక బాబాయిని ఏ అంచనా వేయగలను అనుకుని సౌమిత్ దగ్గరకు వెళ్ళిపోతాడు వినయ్. ఆంష్. ఏంటి? ఈ శారీ నాకెలా ఉంది? నచ్చితే తీసుకో. అదేంటి అలా మూడీగా చెప్తున్నావ్? నా మూడ్ బాలేదు కాబట్టి మూడీగా చెప్తున్నాను. ఇప్పుడు సడన్గా నీ మూడ్కి ఏమైంది? ఆచ్ పోయింది. అడ్రస్ చెప్పు వెతికి తీసుకొస్తాను. విహానాని ఒకసారి పైనుండి కింద వరకు చూసి జెంట్స్ సెక్షన్ వైపు వెళ్ళిపోతాడు విరాంశ్. అబ్బో నా మొగుడు గారికి ఎక్కడో మండినట్టుంది పాపం అని విరాంశ్ వెనకే విహానా కూడా వెళ్ళిపోతుంది. బావా చెప్పమ్మా పాలకోవా. వినయ్ వెటకారానికి ఒక్కటేస్తుంది సౌమిత. అబ్బా ఏంటి ఇలా కొట్టేశావు? లేకపోతే ఏంటి నేనెంత స్వీట్గా పిలిచాను బావా అని నువ్వేమో వెటకారాలు పోతున్నావు. నువ్వు స్వీట్గా పిలిచావని స్వీట్తోనే పిలిచానే. ఇలాంటి చావు తెలివితేటలు చూపిస్తావు కాబట్టే పెద్దబావతో తన్నులు తింటావు. నీకు నా అన్నం చూసుకొని నోరు బాగా ఎక్కువైంది. ఇంటికి పద చెప్తా నీ సంగతి. అదేదో ఇక్కడే చెప్పచ్చు కదా బావా అని మెలికలు తిరుగుతుంది సౌమిత. ఇక్కడెలా చెప్పాలి అని అయోమయంగా అడుగుతాడు. అదిగో అలా అని విరాంశ్తో పాటు ట్రయల్ రూమ్లోకి దూరిన విహాన వాళ్ళ వంక చూపిస్తుంది. ఓరి నాయనా ఈ అన్నా వదినలు ఇక్కడ కూడా సరసాలు మొదలు పెట్టేశారా దేవుడా అని విరాంశ్కి కాల్ చేస్తాడు వినయ్. సడన్గా ట్రయల్ రూమ్లోకి వచ్చిన విహానాని షాక్గా చూస్తాడు. ఒసేయ్ ఏంటి ఇలా వచ్చేసావు? ఆచిపోయిన మూడ్ని మళ్ళీ రప్పిద్దామని. ప్రయోగాలు అవసరమా విహా? విరాంశ్ని హత్తుకొని నువ్వు ఇలా ఉంటే నాకు అసలు బాలేదు. నా ఆంష్ ఎప్పుడు నాతో నాటీగా ఉండి కేర్ చేస్తేనే బాగుంటుంది అని అతని బుగ్గకి పెదవులు అద్దుతుంది. పబ్లిక్ ప్లేస్లో వద్దే నా మాట విను. నీ మాట వింటే నీ పెళ్ళాన్ని ఎలా అవుతాను అని కన్ను కొట్టి అతని షర్ట్ బటన్స్ విప్పడం మొదలు పెడుతుంది. ఒసే ఒసే ఏం చేస్తున్నావే? విప్పేది ఎందుకో తెలీదా? You naughty అని అతని బుగ్గను పొడుస్తుంది. ఒసే ఈ టైంలో సరసాలు అవసరమా? మూడ్ ఆచ్ నుండి రావాలి కదా ఆంష్ అని విరాంశ్ షర్ట్ లాగేస్తుంది. విహా వద్దు రెచ్చగొట్టి రేప్ చేయించుకోకని వార్న్ చేస్తాడు. చా అన్నట్టు ఒక లుక్ ఇచ్చి తన చేతిలో ఉన్న షర్ట్ విరాంశ్ మీదకి విసిరి నిన్నేదో చేయడానికి కాదురా నా మగ మగడా.
ఈ షర్ట్ బాగుంది ట్రై చెయ్ అని ట్రయల్ రూమ్ లో నుండి వెళ్ళిపోబోతుంది. డోర్ ఓపెన్ చేయబోతున్న ఆమెని ఆపి వెనక్కి లాగిన అతను రెచ్చగొట్టి బట్టలు విప్పి ఎక్కడికే తప్పించుకుంటున్నావ్ నా రసగుల్లా అని ఇద్దరి పెదవులు అతికిస్తాడు. విరాంశ్ కాల్ లిఫ్ట్ చేయకపోవడంతో విరాంశ్ ట్రయల్ రూమ్ బయట నిల్చొని ఎవరు రాకుండా వాచ్ మెన్ డ్యూటీ చేస్తాడు వినయ్. తన కోసం లెహంగా తీసుకున్న సమీర సెల్వ దగ్గరికి వెళ్ళి డాడీ ఇది ఎలా ఉంది అని అడుగుతుంది. ఈ కలర్ నీకు ఆల్రెడీ ఉంది కదరా వేరే ట్రై చేయి. సరే అని సమీర వెళ్ళిపోతే తన చేతుల్లో ఉన్న శారీని చూసి తడుముతున్న ఆవిడ తీరుకి సంధ్యగారి వంక సెల్వ అలానే చూస్తుంటారు. ఎప్పుడు షాపింగ్కి వెళ్ళినా చేతికి దొరికిన శారీ సెలెక్ట్ చేసి ఇవ్వడమే కానీ సంధ్యగారికి నచ్చిందో లేదో అని అడిగేవారు కూడా కాదు. ఆవిడ కూడా తనకి నచ్చకపోయినా సెల్వగారి కోపానికి బలవ్వలేక మౌనంగా ఉండిపోయేవారు. ఇప్పుడు సంధ్యగారికి తనకి నచ్చిన శారీ తీసుకునే స్వాతంత్రం ఉన్నా ఏదో తెలియని వెలితి ఆమెలో. అత్తయ్య! ఏంటి సౌమి? ఏమైంది శారీస్ చూస్తున్నారు కానీ ఏది సెలెక్ట్ చేసుకోవట్లేదు? ఏం లేదు, ఈ రెండింటిలో ఏది బాగుందో అర్థం కావడం లేదు, అందుకే చూస్తున్నాను. ఓస్ అంతేనా, అదేదో మావయ్యని అడిగితే తెలిసిపోతుంది. ఆయన సెలక్షన్ బాగుంటుంది అని మిమ్మల్ని చూస్తే చెప్పచ్చు అని రెండు శారీలు చేతిలోకి తీసుకుని సంధ్యగారు పిలుస్తున్నా వినకుండా సెల్వగారి దగ్గరికి వెళ్తుంది సౌమిత. తన వైపు వస్తున్న సౌమితను చూస్తారు సెల్వ. మావయ్య! ఏంటమ్మా? అత్తయ్యకి ఏ శారీ సెలెక్ట్ చేసుకోవాలో తెలియట్లేదంట. ఈ రెండు శారీస్లో అత్తయ్యకి సెట్ అయ్యేలా శారీ సెలెక్ట్ చేయండి. సౌమిత మాటకి గొంతులో ఏదో అడ్డం పడ్డట్టు మొహం పెడతారు సెల్వగారు. ఇదిగోండి ఈ శారీస్లో ఏది బాగుందో చెప్పండి అని తొందర చేస్తుంది సౌమిత. సంధ్యగారి వంక చూస్తే ఆవిడ కొంచెం టెన్షన్గా కొంచెం ఇబ్బందిగా కనిపిస్తారు. ఒక నిమిషం ఆలోచించి గ్రీన్ కలర్ పట్టు శారీ సెలెక్ట్ చేస్తారు. వావ్ మావయ్య మీకు మంచి టేస్ట్ ఉంది అని సంధ్యగారి వంక చూసి అత్తయ్య ఇది మావయ్య మీకోసం సెలెక్ట్ చేశారు అని నొక్కి చెప్తుంది. ఆ మాటకి భార్య భర్తలు ఇద్దరు ఒకరొకరు ఒకరినొకరు చూసుకుంటారు. ఆ శారీ చేతిలోకి తీసుకున్న సంధ్యగారికి చిన్న నవ్వు వస్తుంది. ఆవిడ నవ్వడం సెల్వగారు చూసేస్తారు. సమీరాకి వాళ్ళ అమ్మ నవ్వు చూసి పోయిన ప్రాణం తిరిగి వచ్చినట్టు అవుతుంది. ముద్దుతో పాటు విహాన రక్తం కూడా పీల్చి ఆమెను వదులుతాడు విరాంశ్. ఇడియట్ ఎప్పుడు కొరకడమేనా అని విరాంశ్ని పిడిగుద్దులు గుద్దుతుంది. ఆమె కోక కోపానికి దగ్గరికి లాక్కొని రెచ్చగొట్టింది నువ్వే, అలాంటప్పుడు పనిష్మెంట్ కూడా నీకే కదా మై రసగుల్లా అని నవ్వి షర్ట్ వేసుకుని ఓకేనా అంటాడు. షర్ట్ బటన్స్ పెట్టి బాగున్నావు అని నవ్వి బయటకు వెళ్ళిన విహానాకి డోర్ బయట కనిపిస్తాడు వినయ్ గుమ్మాలకి వేలాడుతున్న గబ్బిలంలా. అతన్ని దగ్గరగా చూసిన విహాన తుతు అని దడుచుకున్నాను అని భయపడితే వదినా అని అలక అలకగా అరుస్తాడు వినయ్. విహాన వెనక వచ్చిన విరాంశ్ తమ్ముడి అరుపుకి నువ్వేం చేస్తున్నావు ఇక్కడ అని అడిగితే విహాన అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అన్నయ్య పట్టపగలు పబ్లిక్ ప్లేస్లో ఏంటి ఇలాంటి పనులు? అవ్వా ఎవరైనా చూస్తే ఏమైనా బాగుంటుందా? మాకేమో కానీ నీకు మాత్రం మండుతున్నట్టుంది. నాకెందుకు మండుతుంది అని నంగిలా అడుగుతాడు. నాకు జరుగుతుంది నీకు జరగట్లేదని. ఏంటది? అదేరా. అదే అంటే ఏంటన్నయ్య? నువ్వు అనుకున్నది. వ్యా అని ఏడుపు స్టార్ట్ చేస్తాడు వినయ్. తమ్ముడు ఏడుపుకి దడుచుకుని ఏమైందిరా ఎద్దవా ఎందుకా ఏడుపు? నీ చిన్న మరదలు మామూలుది కాదురా అన్నయ్య, వదిన చాలా బెటర్ తెలుసా? నీ మీద మొన్నటిదాకా కోపంగా ఉన్నా ఇప్పుడు చూడు ఎంత ప్రేమగా ఉంటుందో, అది ప్రేమ అని నన్ను నన్ను ముగ్గులోకి లాగుతుంది కానీ ముద్దు ముచ్చట్లేం లేవు. నిజం చెప్పరా? అంటే హాస్పిటల్లో ఒకసారి మాత్రమే దట్ ముద్దు. సీరియస్గా చూస్తాడు విరాంశ్. హిహి అంటే నా రూమ్లో ఒకసారి అంటాడు. అలానే చూస్తాడు విరాంశ్. అంటే అది అన్నయ్య రోజు నీ రూమ్లోనే నీతోనే కలిసిమెలిసి ఒకే బెడ్ మీద నిద్రాసనం వేస్తున్నారు కదా, ఇంకా ఏం నొప్పి అని విసుగ్గా అడుగుతాడు విరాంశ్. కలిసి నిద్రాసనం వేస్తున్నాం అన్నయ్య, అంతకు మించి ఇంకేం లేదు అక్కడ. సౌమ్యత తన లిమిట్స్లో ఉంటుంది, తప్పేంటి? మీరిద్దరూ ఉండట్లేదు కదా. మా ఇద్దరికి ఒకరి మీద ఒకరికి ప్రేమని మించిన పిచ్చి ఉంది. నీ నీ ప్రాణం కన్నా ఎక్కువగా సౌమిని ప్రేమిస్తే అప్పుడు తన చిటికెన వేలు టచ్ చేసినా ఇక్కడ అని హార్ట్ మీద చేయి పెట్టి చూపిస్తూ చాలా సంతోషంగా సుఖంగా ఉంటావు అనేసి విరాంశ్ వెళ్ళిపోతాడు. అన్న మాటలకి విరాంశ్ వినయ్ ఆలోచనలో పడతాడు. సారీ, మిస్టేక్స్ ఉంటే క్షమించండి. మీరు అప్డేట్ అని చాలా ఫాస్ట్ ఫాస్ట్ తొందర చేసేస్తున్నారు, నాకేమో టైం ఇవ్వట్లేదు. సో మా బేబీ వల్ల నాకు టైం ఉండట్లేదు. సో ఇప్పుడు మాత్రం చాలా ఫాస్ట్ ఫాస్ట్గా వాయిస్ ఓవర్ చెప్పి అప్లోడ్ చేస్తున్నాను. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.